భారంగా ఉంటే నేనే వెళ్ళిపోతాను.
నువ్వెందుకమ్మా వెళ్ళిపోవడం? పోతే ఆ వెధవ పోతాడు.
పద, మనం బయటకు వెళ్ళామంటే రాజాలాగా బ్రతకగలం. ఆ గుడిది ఏం చేస్తుంది?
అన్నయ్య, అనాథలకు అభాగ్యులకు ఈ లోకంలో తావే లేదా? గుడ్డిదని దయతలిచి గుప్పిడన్నం పెట్టే దాతలే ఉండరంటావా?
నువ్వు ఒక ఫూలు సిస్టర్. కన్న తండ్రి అన్నం పెట్టినంటున్నాడు, ఇక ఊళ్ళో వాళ్ళు పెడతారా?
ఛీ, దౌర్భాగ్యుడా! వీడి ముఖానంత పిండా కూడా పంపించు.
కరెక్ట్, నాకు కావాల్సింది అదే. నేను 12 గంటలకు కరెక్ట్ గా భోజనానికి వస్తానని తెలుసు కదా. 11:55 కాకేసి వడ్డించుంటే రభసంతా ఎందుకు వచ్చేది? మదా మీగడ పెరుగుందా? పద పెడుతు.
ఇది ఒక్కడి తక్కువ అయింది వీడి బతుక్కి. అంత పచ్చడి మెతుకులేసి పంపిస్తావే.
జయ, వెళ్తున్నానే కానీ అన్నయ్య ఆరోగ్యాన్ని గురించే నాకు ఆందోళనగా ఉంది. నువ్వైనా కాస్త జాగ్రత్తగా చూసుకోమ్మా. అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉండు.
బండి టైం అయిపోయింది, త్వరగా రారా.
అన్నయ్య, నువ్వు ఇలా జబ్బును ముద్ర పెట్టుకుంటే లాభం లేదు. ఆ డాక్టర్లు ఇచ్చిన మందన్నా సరిగ్గా తీసుకో అన్నయ్య.
ఈ జబ్బులు నన్నేం చేస్తారా? నువ్వు ఆ బియ్యే పరీక్ష అయ్యావని వార్త నా చెవిని పడాలి. అప్పుడు చూడు, కొత్త రక్తం పట్టి ఎట్టా నిగనిగలాడిపోతాను. ఒరే, అప్పుడు నేనే నీకు తమ్ముడు అనిపిస్తాను రా. ఎక్కువ బండి ఎక్కువ పని బాయ్. శకునం కూడా బాగుంది, త్వరగా పని.
చూసారా ఆనందరావు గారు, చింతలపల్లి మర్డర్ కేసు ముద్దాయి సుబ్రహ్మణ్యం భార్య పిల్లలు.
ఆగో, టైం ఎంత అయింది? 5:05 అయింది. ఈ లాయర్ ఆంధ్ర 5 దాటితే ఒక్క నిమిషం కూడా కోర్టు విషయాలు మాట్లాడు. నీకు కావాల్సిన సినిమా విషయాలు, క్రికెట్ మ్యాచ్ గురించి అడుగు చెప్తాను. నీ కోర్టు అనుమానాలన్నీ మళ్ళీ కోర్టు టైంలో అడగాల్సిందే.
Excuse me sir.
Already.
Yaramurthy, bus అంతా ఖాళీగా పోతుంటే నువ్వు ఇక్కడే ఉన్నావే?
ఓయ్, ఈ బస్సులు గిస్సులు ఎందుకు? అయ్యగారి కోసం కారు వస్తుంది. కార్
కారా? నీ కారు ఎక్కడిదిరా?
ఎక్కడిదైతేనే టంచనగా వస్తుంది, చూస్తావుగా.
ఎవరా అది?
ఒక పెద్ద మనిషి సరిగ్గా 5 గంటకల్లా ఈ త్రోవన వస్తాడు. ఈ త్రోవన వెళ్లే వాళ్ళు ఎవరన్నా సరే కారులో వేసుకుని తీసుకువెళ్తాడు. అది అనుకో హాబీరా హాబీ.
పుణ్యాత్ముడు.
పుణ్యాత్ముడో పిచ్చోడో. అది వస్తుందిరా కారు.
ఏం బాబు, ఎవరన్నా నెహ్రూ స్ట్రీట్కి వచ్చేవాళ్ళు ఉన్నారా?
Good evening sir.
రండి రండి రండి.
ఎక్కరా ఎక్కడ, త్వరగా ఎక్కరా సార్. ఆ అబ్బాయి కూడా వస్తాడు సార్.
రావయ్యా రా.
వద్దులేండి, నేను బస్సులో వెళ్తానండి.
ఏ, నీ బస్సు కంటే నా కారే తీసిపోయిందటయ్యా. రావయ్యా, ఎక్కమంటుంటాను.
వస్తాను సార్, thank you.
నువ్వెక్కడ దిగాలయ్యా?
ఎక్కడైనా పర్వాలేదండి.
అదేమిటయ్యా, నడిమీదలో వదిలిపెట్టి అలవాటు నాకు లేదులే. ఎక్కడ దిగాలో సరిగ్గా చెప్పు.
నెహ్రూ స్ట్రీట్ అండి.
నెహ్రూ స్ట్రీటా? నెహ్రూ స్ట్రీట్లో ఎవరిల్లు?
ఆనందరావు గారికి.
ఆంధ్రావు అంటే ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆంధ్రావేనా?
అవునండి. వారు మీకు తెలుసా అండి?
తెలియకపోవడం ఏమిటయ్యా, నేను వకీల్లేగా. ఆయనతో ఏమిటి నీకు పని?
ఏం లేదండి, వారింటి కాంపౌండ్లో ఒక గది ఖాళీగా ఉందట, అద్దెకిస్తారట. అందులోనూ చదువుకునే వాళ్ళకైతే చాలా తక్కువకిస్తారట.
ఎవడయ్యా నీతో చెప్పింది? ఆ ఆనందరావు ఒట్టి పిసిని కొట్టు. వాడేమిటి స్టూడెంట్స్ సహాయం చేయడం ఏమిటి?
అలా అనకండి సార్, ఆయన సహాయంతో ఎంతో మంది బీద విద్యార్థులు చదువుకుని పెద్దవాళ్ళు అవుతున్నారు.
ఏం బాబు, నీకు హాస్టల్లో రూమ్ దొరకలేదా?
నిన్నటిదాకా హాస్టల్లోనే ఉన్నానండి, ఇప్పుడు ఖాళీ చేద్దామని.
ఏ, అక్కడ ఏమన్నా కాస్త అల్లరి చిల్లరగా?
అబ్బాబే, అదేం లేదండి, హాస్టల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది. మేం పేదవాళ్ళం. మా అన్నయ్య 24 గంటలు చాకరీ చేసి నన్ను చదివిస్తున్నాడు. ఆయన ఆరోగ్యం బాగా చెడిపోయింది, పనిచేయలేకపోతున్నాడు. అందుకని ఖర్చు తగ్గించుకోవాలని నా తాపత్రయం.
Good good, very good. సరే, నీకు పెళ్ళయిందా?
లేదండి.
ఛాన్స్ పోయింది పో. ఇక నీకు ఆ ఇంట్లో గది దొరకదు.
ఏమండి,
ఆ ఆనందరావుకి పెళ్ళిటికి వచ్చిన పిల్ల అవుతుంది. అందుకని వాళ్ళ ఆవిడ పెళ్లి కాని కుర్రవాళ్ళని ఎవరిని ఆ గడపలో కాలు పెట్టనివ్వదు.
నేను అలాంటి అలరి పనులు చేసేవాడిని కాదండి. మర్యాదగా నడుచుకుంటానని మాటిస్తాను.
మాటలకు విలువ ఎక్కడుందయ్యా ఈ కాలంలో? అదేం లాభం లేదు. అందులోనూ ఆ